హాస్పిటల్లో చేరిన రష్మి, హుటాహుటిన హాస్పిటల్కి వెళ్ళిన సుధీర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ రష్మిల గురించి మనందరికీ తెలిసే. మరి ఉన్నట్టుండి రష్మి హాస్పిటల్లో పడడానికి గల కారణం ఏంటో తెలిస్తే కూడా షాక్ అవుతారు. రష్మి గురించి మనందరికీ తెలిసిందే. తాను జబర్దస్త్ షోలు చేయడానికి, ఏ షో చేయడానికైనా ఖచ్చితంగా వెనకాడదు. ఎందుకంటే తనకి షోయింగ్ చేయడం అంటే చాలా ఇష్టం, యాంకరింగ్ అంటే చాలా చాలా ఇష్టం. అప్పట్లో అడపదడప సినిమాలు చేసినప్పటికీ, సినిమాలలో ఛాన్స్ వస్తున్నప్పటికీ కూడా నేను ఆ సినిమాలను వదిలేసి యాంకర్గానే చేస్తాను అని చెప్పి దృఢ నిర్ణయం తీసుకున్నారు రష్మి. అంతలా ఇష్టపడతారు. అయితే ఈ నేపథ్యంలోనే మరి ఒక ప్రోగ్రాం చేయాలి అని చెప్పి హడావుడిగా ఏం తినకుండానే ప్రోగ్రాం అటెండ్ అవ్వడానికి హడావుడిగా వచ్చేసారట రష్మి. ఇక ఆ ప్రోగ్రాం యాంకరింగ్ చేస్తున్న మధ్యలోనే ప్రోగ్రాం మధ్యలో కళ్ళు తిరిగి అడ్డం పడిపోవడంతో వెంటనే అక్కడున్న వారందరూ కూడా మరి హుటాహుటిన హాస్పిటల్కి తీసుకొని వెళ్ళినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇక వెళ్ళగానే డాక్టర్స్ కూడా ఏమీ లేదు, తన ఆరోగ్యం బాగానే ఉంది అని కూడా చెప్పుకొచ్చారట. దీంతో ఈ విషయం తెలుసుకున్న సుధీర్ వెంటనే మరి రష్మి హాస్పిటల్లో ఉందని తెలిసి హుటాహుటిన హాస్పిటల్కి వెళ్ళి రష్మిని కలిసినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.